ఎన్నికలకు ముందు సాధ్యం కాని బూటకపు హామీలను కోకొల్లలుగా ప్రజలకు ఇచ్చే ఎన్నికల స్టంట్ బాబు మాయమాటలు ప్రజలు నమ్మవద్దని నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. పేద ప్రజల విద్య, వైద్యం, ఆరోగ్య అంశాలకు సంబంధించి గట్టి భరోసా ఇచ్చి అవినీతికి చోటు లేకుండా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ సమర్థించి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు. ప్రశాంతతకు మారు పేరైన గ్రామాలలో శాంతియుత పరిపాలన అందించే మంచి వ్యక్తులు కావాలో, ప్రజలను బెదిరించే అరాచక శక్తులు కావాలో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు సూచించారు.
సాయి రెడ్డి గారు, వీరిద్దరు కూడా మీ అందరి ఆశీర్వాదం కోసం.
మర్చిపోయి మరొక కొత్త అబద్ధంతో ముందుకొచ్చే ప్రతిపక్షాలు కావాలా? చెప్పిన మాట.
అమ్ముడుపోయి ప్యాకేజీలకు అమ్ముడుపోయి పార్టీలు మారారని ఈ కాకుపల్లి గ్రామంలో ఉన్న ప్రతి ఓటు.
ఎవరుంటే సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరుంటే సంక్షేమం జరగదనేది కూడా ఒకసారి తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కిందట పాదయాత్రలో చెప్పిన ప్రతి ఒక్క హామీకి కట్టుబడి ఈ 5 సంవత్సరాలు పేదరికాన్ని తగ్గించాలి, పేదవాళ్ళని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది మనం అందరం కూడా గమనించాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు పేద పిల్లలు, పేదవాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఒక పక్క ఆర్థికంగా సహకరించాలి, ఇంకొక పక్క వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి ఉద్యోగాలు చేసే పరిస్థితి రావాలి, వాళ్ళ ఆరోగ్యం చక్కగా ఉండాలి, వృద్ధులకు పెన్షన్లు సరైన రీతిలో ఇవ్వాలి అనే నిర్ణయంతో ఆయన పనిచేయడం జరిగింది. ఈరోజు మీరు చూసినట్లయితే ప్రతి కుటుంబానికి అంతో ఇంతో మేలు జరిగింది. ప్రతి బిడ్డ చదువుకుంటున్నాడు, చక్కగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు. ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు చేయడం, ఆరోగ్య క్లినిక్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు పరిపాలనని గ్రామాల్లోకి తీసుకొచ్చాడు. పరిపాలన ఈరోజు మన గ్రామాల్లోనే ఉంది. గతంలో ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా, ఏం కావాలన్నా మనం నెల్లూరుకు పోయి ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండింది. ఈరోజు మన గ్రామంలోనే సచివాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సచివాలయ ఉద్యోగులు మన ప్రాంత వాసులే, వాలంటీర్లు మన ఊరు వాళ్లే, వాళ్ళ ద్వారా మనకు అన్నీ కూడా జరుగుతున్నాయి. గతంలో ఏదైనా ఒక పథకం ద్వారా డబ్బులు వస్తే దాన్ని తీసుకోవడానికి లంచం ఇచ్చి వేరే వాళ్ళ చుట్టూ తిరిగే పరిస్థితి ఉండింది. ఈరోజు అలా కాకుండా నేరుగా మీ ఖాతాల్లోనే జమ అవుతూ ఉందంటే లంచాలకు తావు లేకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఒక పక్క అభివృద్ధి చేసేవాళ్ళు, మనకి పేదవాళ్ళకి సహాయం చేసేవాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళకి, రైతులకి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సహాయం అందించడం జరుగుతుంది. ఇన్ని రకాల సహాయాలు అందించిన ప్రభుత్వం భారతదేశంలోనే ఎక్కడా కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. పెన్షన్ కూడా 3000 రూపాయలు ఇచ్చే రాష్ట్రం ఏది కూడా లేదు, మన రాష్ట్రం ఒక్కటే. తెలంగాణలో కూడా 2000 ఉండేది, ఇప్పుడు పెంచుతామని చెప్తూ ఉన్నారు. మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని ఆలోచించండి. మంచి ప్రభుత్వం రావాలి, మంచి ఎమ్మెల్యే ఉండాలి, మంచి ఎంపీ ఉండాలి. అప్పుడే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మన జిల్లా అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఎక్కడికి వస్తుంది? మన ఇంటి దగ్గరకు వస్తుంది. సచివాలయం వ్యవస్థను పెట్టారు, వాలంటరీ వ్యవస్థను పెట్టాడు. మన ఇంటి ముందుకే సంక్షేమం కానీ ఏ సర్టిఫికేట్ కానీ మన ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చే పరిస్థితిలో మన వాలంటీర్లు అయినటువంటి మన బిడ్డలందరూ కూడా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారని కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇదే ప్రభుత్వాన్ని మళ్ళీ మనం కోరుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిద్దాం. రూరల్ నియోజకవర్గానికే వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకొని 9 నెలలు అయ్యాయి. 9 నెలల్లోనే 150 కోట్లను తీసుకొచ్చి అటు వార్డ్స్లో కానీ గ్రామాల్లో కానీ అభివృద్ధి జరిగింది అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ వచ్చినప్పటి నుంచి అని మాత్రం మీ అందరికీ కూడా తెలుసు. ఇది నేను చెప్పడం కాదు, మీరే చూసుకుంటారు. మీ ప్రాంతాల్లో కానీ మీ గ్రామాల్లో కానీ ఏదైనా రోడ్ పడిందా, డ్రైన్ పడిందా అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, మనకి పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని భారీ మెజార్టీ తోటి మన రూరల్ నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత, అవకాశం ఇప్పుడే వచ్చిందని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.